Agnikul Cosmos Agnibaan sub orbital రాకెట్ను విజయవంతంగా ప్రయోగించింది. I I T Madras incubate space startup Agnikul Cosmos, Satish Dhawan space సెంటర్లోని తన ప్రైవేట్ లాంచ్ప్యాడ్ నుండి అగ్నిబాన్ రాకెట్ను విజయవంతంగా ప్రయోగించడంతో చరిత్ర సృష్టించింది. గత కొన్ని నెలల్లో నాలుగు విఫల ప్రయత్నాల తర్వాత ఇది విజయవంతంగా ప్రారంభించబడింది. Agnibaan sub orbital technology demonstrator అనేది అగ్నిలెట్ ఇంజిన్తో నడిచే single stage launch vehicle. Agnilet engine ప్రపంచంలోని మొట్టమొదటి సింగిల్ పీస్ మూడు D printed semi cryogenic rocket engine. ఇది దాదాపు ఏడు వందలు కిలోమీటర్లు కక్ష్యలో మూడు వందలు కిలోల వరకు బరువును మోసుకెళ్లగలదు. రాకెట్లో లిక్విడ్ మరియు గ్యాస్ ప్రొపెల్లెంట్ల మిశ్రమంతో కూడిన సెమీ క్రయోజెనిక్ ఇంజన్ని ఉపయోగించారు. ఈ టెక్నాలజీని భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో ఏ రాకెట్లోనూ ఉపయోగించలేదు. అగ్నికుల్ కాస్మోస్ను రెండువేల పదిహేడులో శ్రీనాథ్ రవిచంద్రన్ మరియు Moin S P M, Satyanarayana R Chakravarthy, I I T మద్రాస్లో ఫ్యాకల్టీతో కలిసి స్థాపించారు. డిసెంబర్ రెండువేల ఇరవైలో ఇస్రోతో ఒప్పందం కుదుర్చుకున్న తొలి భారతీయ కంపెనీ ఇదే. రెండు. సమ్మర్ ఫియస్టా రెండువేల ఇరవై నాలుగుని సంజయ్ కుమార్ రాష్ట్రీయ బాల్ భవన్లో ప్రారంభించారు. విద్యా మంత్రిత్వ శాఖ రాష్ట్రీయ బాల్ భవన్లో నెల రోజుల పాటు జరిగే సమ్మర్ ఫియస్టా రెండువేల ఇరవై నాలుగుని ప్రారంభించింది. సమ్మర్ ఫియస్టా అనేది ఐదు నుండి పదహారు సంవత్సరాల వయస్సు గల పిల్లల కోసం ముప్పైకి పైగా వివిధ రకాల కార్యకలాపాలను కలిగి ఉన్న ఒక నెల రోజుల శిబిరం. సమ్మర్ ఫియస్టా రెండువేల ఇరవై నాలుగు మే ఇరవై తొమ్మిది నుండి జూన్ ఇరవై ఎనిమిది, రెండువేల ఇరవై నాలుగు వరకు నిర్వహించబడుతుంది. వేసవి ఫియస్టా సందర్భంగా, వారానికోసారి ప్రత్యేక వర్క్ షాప్లు మరియు ఈవెంట్లు నిర్వహించబడతాయి. Odissi dance, yoga, calligraphy, music singing, sports మొదలైన వాటిపై సెషన్లు కూడా నిర్వహించబడతాయి. నేషనల్ బాల్ భవన్ అనేది పాఠశాల విద్య మరియు అక్షరాస్యత విభాగం కింద ఒక స్వయంప్రతిపత్తి కలిగిన సంస్థ. పిల్లలలో ఆలోచన, కల్పన, సృజనాత్మకత మరియు వినోద కార్యక్రమాల ద్వారా అభ్యాసాన్ని ప్రోత్సహించే లక్ష్యంతో ఇది పంతొమ్మిది వందల యాభై ఆరులో స్థాపించబడింది. మూడు. DRDO రుద్రమ్ రెండు ఎయిర్ టు క్షిపణిని విజయవంతంగా పరీక్షించింది. ఈ క్షిపణిని ఒడిశా తీరంలో భారత వైమానిక దళం ఐఏఎఫ్ యొక్క సు ముప్పై ఎంకే ఒకటి విమానం నుండి ప్రయోగించారు. క్షిపణి పరీక్ష అన్ని పరీక్ష లక్ష్యాలను చేరుకుంది. క్షిపణి పనితీరు డేటా ద్వారా ధృవీకరించబడింది. విజయవంతమైన టెస్ట్ ఫ్లైట్ కోసం ఐఏఎఫ్, DRDO మరియు పరిశ్రమలను రక్షణ మంత్రి అభినందించారు. రుద్రమ్ మైనస్ పదకొండు ఒక ఘన చోదక క్షిపణి. ఇది గాలితో ఉపరితలంపైకి వచ్చేలా రూపొందించబడింది. Defence Research and Development Organisation D R D O, Rudram రెండు యాంటీ రేడియేషన్ సూపర్ సోనిక్ క్షిపణిని అభివృద్ధి చేసింది. రుద్రమ్ క్షిపణి దేశీయంగా అభివృద్ధి చేసిన మొట్టమొదటి యాంటీ రేడియేషన్ క్షిపణి. ఇది సాడ్, ఎనిమీ ఎయిర్ డిఫెన్స్ అణచివేత మిషన్లలో శత్రు గ్రౌండ్ రాడార్ మరియు కమ్యూనికేషన్ స్టేషన్లను లక్ష్యంగా చేసుకోవడానికి రూపొందించబడింది. మార్క్ మైనస్ ఒకటి వెర్షన్ తర్వాత తాజా వెర్షన్ రుద్రమ్ రెండు. మార్క్ మైనస్ ఒకటి వెర్షన్ నాలుగు సంవత్సరాల క్రితం సు ముప్పై ఎంకే ఒకటి ద్వారా పరీక్షించబడింది. రుద్రమ్ ఈ బహుళ ఎత్తుల నుండి ప్రయోగించవచ్చు. ఇది వంద కిలోమీటర్ల కంటే ఎక్కువ దూరం నుండి రాడార్ నుండి సంకేతాలను అందుకోగలదు. భారతదేశం ప్రస్తుతం రష్యా కేహెచ్ మైనస్ ముప్పై ఒకటిని నడుపుతోంది. కేహెచ్ ముప్పై ఒకటి ఒక యాంటీ రేడియేషన్ క్షిపణి. దీని స్థానంలో రుద్రమ్ క్షిపణులు రానున్నాయి. నాలుగు. అన్ శాంతి పరిరక్షకుల అంతర్జాతీయ దినోత్సవం రెండువేల ఇరవై నాలుగు. ఇరవై తొమ్మిది మే, ఐక్యరాజ్యసమితి శాంతి పరిరక్షకుల అంతర్జాతీయ దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం మే ఇరవై తొమ్మిదిన జరుపుకుంటారు. శాంతి పరిరక్షణకు యూనిఫామ్ ధరించిన పౌరులు మరియు పౌరులు అందించిన సేవలను గౌరవించడం కోసం దీనిని జరుపుకుంటారు. అన్ శాంతి పరిరక్షకుల అంతర్జాతీయ దినోత్సవం రెండువేల ఇరవై నాలుగు యొక్క థీమ్ భవిష్యత్తుకు తగినది. కలిసి మెరుగ్గా నిర్మించడం. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుండి రెండు మిలియన్లకు పైగా శాంతి పరిరక్షకులు డెబ్బై ఒకటి మిషన్లలో పాల్గొన్నారు. యుద్ధం నుండి శాంతికి సవాలుగా ఉన్న మార్గాన్ని చర్చించడానికి దేశాలకు సహాయం చేశారు. ప్రస్తుతం, నూట ఇరవై కంటే ఎక్కువ దేశాల నుండి డెబ్బై ఆరు వేలు మందికి పైగా శాంతి పరిరక్షకులు పదకొండు ప్రపంచ మిషన్లలో మోహరించారు.
ఐక్యరాజ్యసమితి జనరల్ అసెంబ్లీ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో మొదటి ఐక్యరాజ్యసమితి శాంతి పరిరక్షక మిషన్ను స్థాపించిన జ్ఞాపకార్థం మే ఇరవై తొమ్మిదిని ఐక్యరాజ్యసమితి శాంతి పరిరక్షకుల అంతర్జాతీయ దినోత్సవంగా పేర్కొంటూ తీర్మానాన్ని ఆమోదించింది. ఐక్యరాజ్యసమితి శాంతి పరిరక్షక కార్యకలాపాలలో భారతదేశం ముఖ్యమైన పాత్ర పోషించింది. పంతొమ్మిది వందల అరవైలో, ఇది డాక్టర్లు మరియు నర్సులను కాంగోకు పంపింది మరియు రెండువేల ఎనిమిదిలో, లైబీరియాకు పూర్తిగా మహిళా బృందాన్ని పంపింది. ఐక్యరాజ్యసమితి అన్ శాంతి పరిరక్షకుల డెబ్బై ఆరో అంతర్జాతీయ దినోత్సవాన్ని పురస్కరించుకుని భారత సైన్యం న్యూ ఢిల్లీలోని జాతీయ యుద్ధ స్మారక చిహ్నం వద్ద పుష్పగుచ్ఛం ఉంచి అమరవీరులకు నివాళులర్పించింది. ఐదు. ఒక అధ్యయనం ప్రకారం, శుక్రుడు గతంలో అనుకున్నదానికంటే ఎక్కువ అగ్నిపర్వత క్రియాశీలతను కలిగి ఉన్నట్లు కనిపిస్తుంది. శాస్త్రవేత్తల ప్రకారం, వీనస్ గతంలో అనుకున్నదానికంటే ఎక్కువ అగ్నిపర్వత క్రియాశీలంగా కనిపిస్తుంది. దశాబ్దాల నాటి రాడార్ చిత్రాల యొక్క కొత్త విశ్లేషణ ప్రకారం, శుక్రుడిపై రెండు అదనపు ప్రదేశాలలో అగ్నిపర్వత విస్ఫోటనాల ఆధారాలు వెలువడ్డాయి. నాసా యొక్క మాగెల్లాన్ పొందిన రాడార్ చిత్రాలు వీనస్ యొక్క ఉత్తర అర్ధగోళంలో ఈ రెండు ప్రదేశాలలో పెద్ద లావా ప్రవాహాలను సూచించాయి. రెండు ప్రదేశాలలో ఒకటి ఐస్టోలా రెజియో అనే ప్రాంతంలో ఉన్న సిఫ్ మోన్స్ అనే అగ్నిపర్వతం. రెండవ ప్రదేశం నియోబ్ ప్లానిటియా అనే ప్రాంతంలోని పెద్ద అగ్నిపర్వత మైదానం. కొత్త అధ్యయనం ప్రకారం, అట్లాస్ రెజియో అనే ప్రాంతంలోని మాట్ మోన్స్ పై ఉన్న అగ్నిపర్వత బిలం మాగెల్లాన్ మిషన్ సమయంలో విస్తరించి ఆకారాన్ని మార్చింది. ఈ కొత్త అధ్యయనం వీనస్పై కొనసాగుతున్న అగ్నిపర్వత కార్యకలాపాల యొక్క మునుపటి అన్వేషణలపై ఆధారపడి ఉంటుంది. వీనస్ యొక్క అగ్నిపర్వత కార్యకలాపాలను అధ్యయనం చేయడం వలన గ్రహం యొక్క అంతర్గత వేడి మరియు భౌగోళిక ప్రక్రియల గురించి మంచి అవగాహన లభిస్తుంది. శుక్రుడు సూర్యుని నుండి రెండవ గ్రహం మరియు సుమారు ఏడువేల ఐదు వందలు మైళ్ళు పన్నెండు వేలు కిలోమీటర్లు వ్యాసం కలిగి ఉంటుంది. ఇది భూమి కంటే కొంచెం చిన్నది. ఆరు. ప్రదీప్ కుమార్ త్రిపాఠి జూలై ముప్పై వరకు లోక్పాల్ కార్యదర్శిగా నియమితులయ్యారు. ఐఏఎస్ ప్రదీప్ కుమార్ త్రిపాఠి లోక్పాల్ కార్యదర్శిగా నియమితులయ్యారు. ఈ నియామకాన్ని కేబినెట్ నియామకాల కమిటీ ఆమోదించింది. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఎస్ఎస్సి చైర్మన్గా ఐఏఎస్ రాకేష్ రంజన్ నియమితులయ్యారు. అమిత్ యాదవ్ సామాజిక న్యాయం మరియు సాధికారత శాఖలో ఆఫీసర్ ఆన్ స్పెషల్ డ్యూటీగా నియమితులయ్యారు.
సరిహద్దు నిర్వహణ శాఖ కార్యదర్శిగా ఐఏఎస్ రాజేంద్ర కుమార్ నియమితులయ్యారు. లోక్పాల్ బహుళ సభ్య సంస్థ. ఇది ఒక చైర్మన్ మరియు గరిష్టంగా ఎనిమిది మంది సభ్యులను కలిగి ఉంటుంది. ఈ సభ్యులలో యాభై శాతం మంది న్యాయవ్యవస్థ సభ్యులుగా ఉండాలి. లోక్పాల్ సభ్యులను ఎంపిక కమిటీ సిఫార్సుపై రాష్ట్రపతి నియమిస్తారు.